జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఎందుకమ్మా నీ చెంతకు వచ్చినటువంటి అదృష్టాన్ని దూరం చేసుకుంటున్నావు? నీ దరికి వచ్చినటువంటి ఈ అదృష్టపు దేవతను ఆహ్వానించు అని వారాహి అమ్మ అయితే అంటున్నారు. బిడ్డ, నీ దగ్గరికి వస్తున్నటువంటి అదృష్టాన్ని నీవే చేతులారా చేజార్చుకుంటున్నావు. ఇది ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, పదే పదే అదృష్ట దేవత నీ తలుపు తడుతూ ఉంది. కానీ నువ్వు నిర్లక్ష్యంగా ఉంటున్నావు. చూడమ్మా, వచ్చినటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్కసారి కూడా చేజార్చుకుంటున్నావు. అమ్మా, నా దగ్గరకు వచ్చినటువంటి అదృష్టపు దేవత ఎవరామే? నేను అదృష్టాన్ని చేజార్చుకోవడం ఏమిటి? అసలు దీని గురించి అమ్మ మీరు మాట్లాడుతున్నది, ఈ సందేశాన్ని దేనికి ఇస్తున్నారు? ఏ సంకేతాన్ని మీరు నాకు వినిపించబోతున్నారు అని నీకు అనుమానం కలగవచ్చు. చూడు బిడ్డ, ఎన్నో రోజులుగా నీవు ఒక అన్వేషణలో ఉన్నావు. అంటే నీ ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం, నీ సొంత ప్రయోజనాల కోసము ఒక మంచి పనిని మొదలుపెట్టి ముందుకు పోలేక వెనక్కి అడుగు వేస్తూ ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఈ విధంగా ప్రతిరోజు నెగిటివ్ ఆలోచనలు నింపుకొని ఏం చేయాలో అర్థం కాక ప్రతినిత్యం బాధపడుతూ సతమతమవుతూ ఉంటున్నావు కదా. మరి నీ కోసం నేను అందిస్తున్నటువంటి శుభవార్తను అలాగే ఈ సందేశాన్ని తప్పకుండా ఆలకించి అప్పుడు నీకే అర్థమవుతుంది. ఏమి చేయాలి అన్నా కూడా మనకు అదృష్టం అంటే మనం ఎంత బాగా పనిచేసినా ఆవగించంత అదృష్టమైనా సరే రావాలి అని అంటూ ఉంటారు కదా. ఆ ఆవగించంత అదృష్టము దేని ద్వారా వస్తుందో తెలుసా? పూర్వజన్మలో నువ్వు చేసిన పుణ్యకార్యాల వలన. ఈ జన్మలో నీకు ఏదో విధంగా నీకు అదృష్టం అనేది తారసపడుతుంది. అదేవిధంగా నీ కోసం ఒక అదృష్టపు దేవత నీ తలుపు తడుతూనే ఉంటుంది. కానీ నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. అంటే దీని అర్థం ఏమిటో తెలుసా? నీకోసం నువ్వు కష్టపడుతూ, పరుల కోసం కూడా కష్టపడుతూ, పరులందరూ బాగుండాలని ఎప్పుడూ కూడా కోరుకుంటావు. అలాగే నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఒక అవకాశము, మరొక అవకాశం, ఇలా అవకాశాల మీద అవకాశాలు నీ తలుపు తడుతూ ఉన్నప్పటికీ కూడా నువ్వు మాత్రం వాటిని తెలుసుకోలేకపోతున్నావు. నీ దరికి చేరిన అదృష్టాన్ని నీవే చేతులారా వెనక్కి పంపించేస్తున్నావు. చూడు, మొట్టమొదటిసారిగా నీ కోసం ఒక అవకాశం తలుపు తట్టింది. అంటే వ్యాపారంలో అయినా లేదంటే నీ ఉద్యోగంలో అయినా నీ దగ్గరికి వచ్చిన మొట్టమొదటి అవకాశాన్ని నువ్వు తప్పకుండా వినియోగించుకోవాలి. నువ్వు ఒకసారి పెద్దగా లాభాల బాట పట్టాలి అంటే అది జరిగే పని కాదు. ముందు నుండే నువ్వు ఒకే ఒక్కసారిగా లాభాలు గడించాలి అంటే అది తప్పు కదా. నీ మొట్టమొదటి నుంచే మంచిగా తక్కువ నుంచి ప్రారంభించాలి. ఆ తర్వాత నీకు కొంచెం కొంచెం లాభాల బాట పడతావు. కాబట్టి తక్కువ నుండే ఎక్కువ ఆశించాలి. ఒకేసారిగా నీకు ఎక్కువగా రావాలి అంటే ఎటువంటి అవకాశాలు నీ దరికి ఒకేసారిగా చేరవు. కాబట్టి అదృష్ట దేవత నీ తలుపు తడుతూనే ఉంది, కానీ నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. వెంట వెంటనే అవకాశాలు నీ తలుపు తడుతున్నా కూడా నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు. కాబట్టి నేను నీకు చెబుతున్నటువంటి సందేశం ద్వారా ఒక మంచి మాట ఏమిటి అంటే, నీవు నీ కోసం వెతుక్కుంటూ వచ్చినటువంటి ఎలాంటి అవకాశాన్ని అయినా సరే దూరం చేసుకోవద్దు. తప్పకుండా నీవు ఆ అవకాశాన్ని సద్వినియోగపరుచుకునే విధంగా అడుగులు వేస్తావు అని ఈ వారాహి అమ్మ నీ నుండి కోరుకుంటుంది. ఆ విధంగా నువ్వు అడుగులు వేసిన తర్వాత చిన్నగా అయినా సరే నువ్వు కొద్దిపాటి సొమ్మును గడించాక ముందు ముందు రోజుల్లో నీకు పెద్ద అదృష్టాన్ని తీసుకొచ్చే విధంగా ఉపయోగపడుతుంది. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని కొనసాగించాలని ఈ వారాహి అమ్మ నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.